రెడ్డి గారి కుమారులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి ఐదు సంవత్సరాల పిల్లలు కావస్తుందండి వారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పేదవారికి ఊపిరిస్తా ఉన్నారు పేదవారి యొక్క ఆకలి తీరుస్తూ ఉన్నారు పేదవారికి అండగా ఉండే కుటుంబం వారిని మనం ఎల్లప్పుడూ కాపాడుకోవాలి వారు తండ్రిగా కూడా పేదవారి కోసం నిత్యం తపన పడే మనుషులు రాష్ట్రంలో ఈరోజు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఎంతో మంది ముఖ్యమంత్రి చూసారు నేను మా అద్దరు పనిచేసే ముఖ్యమంత్రి ద్వారా ఎప్పుడు ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు పెట్టిన మగవాళ్ళు లేరు రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి పథకాలు పెట్టే గనులు మారినవి ఈరోజు చూడని దేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి ఏ రాష్ట్రంలో అయినా సరే ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు పెట్టిన ముఖ్యమంత్రి చూడండి నిత్యం పిల్లల కోసమే పెట్టిన మేనిఫెస్టో చూడండి గతంలో పెట్టిన మేనిఫెస్టో చూడండి చంద్రబాబు నాయుడు ఏం పెట్టిన మేనిఫెస్టో చూడండి మన మేనిఫెస్టో పేదవారి యొక్క ఆకలి తెచ్చే పేదవారి ముఖాలు ఆనందం చూడడం కోసం పెట్టిన చంద్రబాబు పెట్టిన మేనిఫెస్టో అర్జెంట్గా అధికారం అనే ఆకలి తీర్చుకోవడం కోసం పెట్టిన కూటం పేరుతో పెట్టిన మేనిఫెస్టో అని బీజేపీ వారు ఆహ్వానం తెలియదని అర్థం చేసుకోండి ఇద్దరు ఇద్దరు శిష్యులంటే మా పిఠాపంలో మన గీతమ ఇది అధికారం ఆకలి తీర్చుకోవడం కోసం పదవుల కోసం ఎన్ని అబద్ధాలైనా ముఖ్యమంత్రి అన్ని విషయాలు మీకు తెలుసు మనకన్నా వాటర్ సిస్టాంప్ తెలివైన ప్రతి నిమిషం దేశంలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకునే కెపాసిటీ వచ్చింది పూర్వం మనం మేధావులు కొన్ని వాళ్ళు మేధావులు వాటర్స్ అండి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో మన ముఖ్యమంత్రిగా పెట్టిన మేనిఫెస్టోని ప్రతి ఒక్కరూ పరిశీలిస్తా ఉన్నారు పరిశీలించమని కోరుకుంటా ఉన్నారు అలాగే రెండో యువతికి రాబోయే రోజుల్లో ఉద్యోగాలు చాలా కష్టంగా కోరుకుంటాను వచ్చిన తర్వాత వేల మందికి ఉద్యోగం లేకుండా పోటు యువతని ఆర్థిక బలంగా ఉండడం కోసం చిన్న చిన్న పరిశ్రమ పెట్టడానికి తల్లిదండ్రులు ఆలోచించాలని కోరుకుంటూ ఉన్నారు నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఆడుగు వదిలేస్తారు నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో రిలీజ్ చేశాను నా కూతురు నా ప్రాపర్టీ కాదండి పెళ్ళి అవన్నంత వరకు నా ప్రాపర్టీ పెళ్ళి అయింది అవగా అంతవరకు ప్రాపర్టీ అయితే సొంత పార్టీ

జగన్ గారు సేవలుగా ఉంటాను అది తెలియలేదు ఎవరు కూడా పార్టీలో చేరాను చేరేను చూపు చూడడం చేత కాదు కుదురు చేత ఈ చేత ఈ కుటుంబ చేత కూడా లెక్క చేయను లెక్క చేయను లెక్క చేయను ఎవరో మధ్యం సప్లై చేస్తారండి పొందరికి అవసరం చెప్పాలన్నయ్యా స్వచ్ఛమైన నీరు కట్టుకోవడానికి ఇల్లు ఇతర ఇల్లు స్కూ స్కూలు అలాగే సిమెంట్ చేయాలి చేస్తాను చెప్ప స్వచ్ఛమైన మధ్యం సప్లై చేస్తాం బాధాకరం వాళ్ళని ఎంత లోకబడి ఉంటున్నారో అదృష్టమని వాళ్ళతో ఉన్నారు యువతని మీరు ప్రోత్సహించని భయతం ఆ కులం ఈ కులం కాదండి అన్ని కులాలలో ఉన్న యువతి చేయువత యువ కోసం అందరం సహకరిస్తామండి ఆ పిల్లల పిల్లలన్నీ కూడా పూర్తి సహకరించి వారి బుధం తట్టి వారి మెడలో రామరం బుధువంగా వేస్తే పిల్లవాడు తిరగకుండా రోడ్డు మీద తిరగకుండా నేను తెలియజేస్తా ఉన్నా చాలా సంతోషం ఈరోజు అందరికి కలుసుకునే అవకాశం కలిగింది ఇప్పటికే మార్చి పదిహేడో తారీఖు నుంచి అందరినీ కూడా నేను చూడటం జరిగిందండి మాట్లాడడం జరిగింది కొంతమంది రెండు సార్లు కొంత మూడు సార్లు కూడా వెళ్ళడం జరిగింది రాజశేఖర్ గారి గురించి వారు పెట్టిన ఎమ్మెల్యే అభ్యర్థి గురించి వారు పెట్టిన ఎంపీ అభ్యర్థి గురించి పదే పదే చెప్పడం జరిగిందండి అందరు ప్రేమతోటే ఈ కార్యక్రమాలు పాల్పంచుకున్నారండి ఒక వారం రోజుల పాటు కష్టపడితే మీకోసం ఐదు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఎంపీగా కష్టపడతారండి గుంటుగా వెళ్ళిపోయి చందాబాద్ చందాబాద్ కాకుండా ఒక యాభై మంది ఓట్లకి ఐదు మంది కార్యకర్తలు రోజు కలిసికొని కార్యక్రమం చేస్తే చాలా బాగుంటుందని అప్పుడే పడుతున్నారండి దానివల్ల మోత్నో మోత్ అవుతుంది వారిలో కూడా ఉత్సాహం కలుగుతుంది పదిసార్లు వచ్చి మమ్మల్ని ఓటు అడిగారని ఆనందంలో ఉంటారండి తప్పనిసరిగా కార్యకర్తలు అన్నవారు రోజు యాభై మందిని నచ్చే కార్యక్రమం తీసుకోమని ఆ ఊళ్ళో పంచుకోమని పంచుకొని మీ యాభై మందికి మీ ఊరు యాభై మంది మీరు అని చెప్పి ఇంకొక బాధాకరమైన వార్త నా కుటుంబంలో కూడా చచ్చు ఎవరు పెట్టించారో పెట్టారో తెలంగాణని భయపడ మా అమ్మాయి మా రెండు వేల ఎనిమిది చిరంజీవి గారు విపరీతమైన సేవ చేశారు ఆయన ఆ గుర్తు కోసం సుప్రీం హైకోర్టుకి వెళ్తాం ఎలక్షన్ కమిషన్ ఆఫీస్కి వెళ్తాం ఎన్ని చేసిన మనిషి రెండు వేల తొమ్మిదిలోని ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ చేస్తే కూడా ఆయన పిఆర్పి ప్రచారం చేస్తున్నారండి అప్పటి నుంచి సంబంధాలు అంత మాత్రమే మాకు మాకు నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్న వాడుకో వదిలేస్తారు నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో రిలీజ్ చేశారు అయ్యా నా కూతురు నా ప్రాపర్టీ కాదండి పెళ్ళి అవన్నంత వరకు నా ప్రాపర్టీ बिल्ले इंद्रो का तो आप बापती हैं। थोड़ी कहते हैं स्वतंत्र की। जनरल आत्मालोग तोड़ कब जाते हैं जनरल की जगह लानी और बुद्ध जाता बिल्ले हमें और बापती जाता हमें लाना। చెప్పించారు ఎంత బ్యాంక్గా చెప్పినా జగన్ గారు సేవలుగా ఉంటాను అది లేదు ఎవరు బెదిరించినా కూడా బిగిరిపోను పార్టీలో చేరాను పక్క చూపు చూడటం చేత కాదు కుదురు చేత ఈ చేత ఈంగటుంబ చేత ఇంటి దానికి కూడా లెక్క చేయను లెక్క చేయను లెక్క చేయను ఎవరో మహానుభాడు చిచ్చు పెట్టినకి ఆలోచన చేశారు చిచ్చు పెట్టిన వారు ఎంత హ్యాపీగా ఉంటారో నేను నా కళ్ళతో చూస్తాను అయ్యా ఈ చిచ్చు పెట్టినప్పుడు ఉన్న మనిషి ఎప్పుడు ఎదుగుతారు రారు రారు భగవంతు చూస్తూ ఉంటారు పని చూ ఈరోజు బాధాకరమైన వార్త మీ ముందుకు చెప్పే అవకాశం వచ్చిందని నిన్నే చూశాను బాధపడ్డా కూడా నేను భయపడడం కూడా బయటలో నన్ను ఆహ్వానించాను జగన్మోహన్ రెడ్డి గారు సేవ చేస్తా అని చెప్పారు సేవ చేస్తానంటే బాధీకా లేదు ఏ కోరిక లేదు ఏ కోరిక లేకుండా మీకు వచ్చాను మీరు మీ ఆహ్వాన కనుక అని చెప్పి చెప్పారు తర్వాత మీ అందరూ దేవాల వాళ్ళు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైనా ప్రజల సేవ చేస్తా ఉంటే అప్పుడు చూస్తారండి అది కూడా వారందరూ వారు పిచ్చిస్తేనే తీసుకున్నాను తప్ప నా అంత నేను రోజు పురుగు చేసి నా పదవే నా పదవి అని చెప్పి అడిగే దాంతో వారు తెలుసుకుని ఉద్దేశం లేదండి అందరినీ కూడా మీ ఇంట్లో ఎన్నికలాగా మీ ఇంట్లో సభ్యుల లాగా చేసి గీతమ్మ గారిని సునీల్ గారిని గెలిపించి ముఖ్యమంత్రి గారిని మరొకసారి ఎన్నుకొని భవిష్యత్తులో ఎవరో కూడా ఆ ముఖ్యమంత్రి పెట్టం మీద అదే విధంగా మీ తీర్పు ఉండాలని చెప్పేసి بل سردی تبدیل بھائی لوگ جگن موہن ری سی گار کی نسل مر ملک ساری دن کو